Hi friends, welcome to SVSA. మనలో చాలామంది బాధలు, కష్టాలు వచ్చినప్పుడు మరింతగా కుంగిపోతూ ఉంటారు. ఆ బాధల గురించి మళ్ళీ మళ్ళీ రిపీటెడ్గా, అంటే బాధపడే సంఘటన ఒక్కసారే జరుగుతుంది, కానీ అదే సంఘటనని మనసులో మరింతగా రిపీట్ చేసుకొని ఇక మరింత రోజు రోజుకి కుంగిపోతూ ఉంటారు, దిగులు పడుతూ ఉంటారు, ఆత్మవిశ్వాసాన్ని కోల్పోతూ ఉంటారు, రోగాల బారిన పడుతూ ఉంటారు. జీవితాన్ని సుఖమయంగా గడపాల్సిన జీవితాన్ని దుఃఖమయంగా మార్చుకుంటారు. కానీ కొద్దిమంది మాత్రమే ఆ బాధల నుండి సరైన జీవన విధానాన్ని నేర్చుకుంటారు, సత్యం వైపుకి వివేకంతో అడుగులు వేస్తారు. వాళ్ళు మాత్రమే, ధైర్యంగా ఉన్న వాళ్ళు మాత్రమే విజయాలని పొందుతూ ఉంటారు. సంతృప్తికరమైన జీవితాన్ని, అర్థవంతమైన జీవితాన్ని గడుపుతూ ఉంటారు. అది ఎలా ఉంటుందంటే, బాధపడడాన్ని వ్యతిరేకించవద్దు అని బోధిధర్ముడు అంటాడు. ప్రతి బాధ కూడా ఒక బుద్ధ విత్తనమే. అది మిమ్మల్ని బుద్ధుడిగా చేస్తుంది. ఈ బాధలనేవి మనకి జీవితం గురించి, సత్యం గురించి తెలుసుకోగల వివేకాన్ని ఇస్తాయి. ఆ బాధలే కనుక లేకపోతే మనం ఒక రాయిలాగా మన జీవితాన్ని గడపాల్సి ఉంటుంది. ఏ విధమైన చలనాలు, ఏ విధమైన కదలికలు ఉండవు. అలాగే బాధలతో, కష్టాలతో కుంగిపోతూ ఉంటామే కానీ ఇక ఎదగడం అనేది ఉండదు. ఒక పాటలో ఉంటుంది కదా, రాయిలాగా కూర్చుంటే కాలు కదపలేనంటే ఎప్పటికీ రాదుగా ఊహలకో రూపం, బ్రతుకు నీది అనుకుంటే భవిత నీది అనుకుంటే భయపడగా వెలిగించే నెత్తుటితో దీపం, ఏ చీకటి ఆపునురా రేపటి ఉదయం, ఏ ఓటమి ఆపునురా రాగల విజయం, కాలమే నీ పథం కోరికే నీ రథం, చేయరా సాహసం నీ జయం నిశ్చయం. ఈ శరీరం, మనసు అనేవి నేల అయితే అందులో ఉండే విత్తనం ఈ బాధ. ఈ బాధలో నుంచి వచ్చే ఆ మొక్కే బుద్ధి. ఆ బుద్ధి పెరిగి పెరిగి ఒక వృక్షమైనప్పుడు, దానికి ఒక ఫలం వచ్చినప్పుడు అదే అంతిమ స్థితి అవుతుంది. అలా జీవితం మొత్తం బుద్ధి విచక్షణలతో గడపటానికి, సరైన వివేకవంతమైన జీవన విధానాన్ని గడపడానికి ఈ బాధలనేవి మనకి ఉపయోగపడతాయి. జ్ఞాన గురువులకి బాధలు ఉండవా అంటే వాళ్ళకు కూడా ఉంటాయి. కానీ వాళ్లకు ఆ బాధల్లోకి లోతుగా చూసే శక్తి, ధైర్యం వాళ్ళకు ఉంటాయి. వచ్చిన బాధకి కారణం ఏంటి, దానికి పరిష్కారం ఏంటి, ఇలా అన్నిటికీ సమాధానం ఉంటుంది ఆ జ్ఞాన గురువుల దగ్గర. వాళ్ళు సమస్యని పరిష్కార కోణంలో చూస్తారు, అంతేగాని సమస్యని సమస్యాత్మక దృష్టితో చూడరు, సమస్యని భయంతో చూడరు. అదండి. ఈ మంచి విషయాలు కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేసుకోండి. ధన్యవాదములు.